Hi friends, welcome to ShreshtaAbhigna's Vlog. ఈరోజు నేను మీకు వీడియోలో చిన్నపిల్లలకి oil massage ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికి నేను Johnson baby oil, Johnson hair oil use చేస్తున్నానండి.
హెయిర్ మసాజ్ అండి. తలపైన కొద్దిగా మాడపైన ఆయిల్ వేసేసుకొని హెయిర్ ఆయిల్ యూస్ చేయండి. ఇలా మసాజ్ చేయాలండి మాడ దగ్గర. ఇలా మాడ దగ్గర యూజ్ చేశాక ఇలా వెనక భాగాల రాసుకోవాలండి. తర్వాత కాళ్ళపై ఇలా పడుకోబెట్టుకొని ఇట్లా వెనక భాగంలో రెండు చేతులతో కొంచెం మర్దన చేయండి. ఇలా రాయండి. రాసేసాక నెక్స్ట్ బాడీ మసాజ్ అండి. బాడీ మసాజ్కి కొంచెం ఈజీగా ఉండడానికి డ్రెస్ తీసేసేయండి. నెక్స్ట్ బాడీ మసాజ్ అండి. బాడీ మసాజ్కి బాడీ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేసుకొని వీపు వెనక వెనక భాగంలో బాగా మసాజ్ చేయాలండి. అలాగే ఇక్కడ కొంచెం చేతికి తీసుకొని మెడ భాగంలో చేయాలండి. ఫస్ట్ ఇలా మెడ భాగంలో చేస్తే చిన్న పిల్లలు పుట్టగానే మెడలు నిల్చోవు కదండి. ఇలా చేయడం వల్ల మెడలు తొందరగా నిల్చుంటాయండి వాళ్ళకి. అలాగే వీపు భాగంలో ఇలా చేయాలండి, రెండు చేతులతో ఇలా అనుకుంటూ. ఆ తర్వాత నడుం భాగంలో కూడా అండి. ఇలా చేయడం వల్ల వీళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుందండి. అండ్ పిల్లలు కూడా చాలా రిలాక్స్గా ఉంటారు. తర్వాత కాళ్ళండి. ఇలా కాళ్ళ జాయింట్స్లో కూడా బాగా చేయాలండి. ఆ తర్వాత కాళ్ళ కింది భాగంలో, తర్వాత అరికాళ్ళు, కొంచెం వేళ్ళని కూడా ఇలా అనుకుంటూ చేయాలి. తర్వాత చేతులండి.
ఇలా రెండు చేతులు పట్టుకోవడానికి వీలు కాకపోతే ఒక్కో చేతికి చేశాక ఇంకో చేతికి చేయండి. చిన్నపిల్లలు పుట్టగానే అయితే ఒక థర్టీ డేస్ వరకు, వన్ మంత్ వరకు ఫైవ్ టు సిక్స్ టైమ్స్ లేదా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ చేస్తే బాగుంటుందండి. తర్వాత సిక్స్ మంత్స్ వరకు త్రీ టైమ్స్, తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత టూ టైమ్స్ చేసినా సరిపోతుందండి. ఆ తర్వాత వెల్లకిలో తీసుకోండి. తర్వాత పొట్ట భాగంలో వేసి ఛాతి భాగంలో బాగా రాయాలండి. ఇలా ఛాతి భాగంలో బాగా రాయాలండి. ఆ తర్వాత పొట్ట భాగంలో అండి. ఇలా పొట్ట భాగంలో రాయడం వల్ల వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. అప్పుడప్పుడు పిల్లలకి పొట్ట గట్టి పడుతుంది కదండి, అలా గట్టి పడ్డప్పుడు వాళ్ళు కొంచెం ఏడ్చినప్పుడు కూడా మనం ఇలా oil massage చేస్తే వాళ్ళకి రిలీఫ్ అవుతుందండి. ఆ తర్వాత ఇలా ఛాతి నుంచి ఇలా చేతులు రాసుకోవాలండి. తర్వాత చేతుల్లో ఉండే ఈ జాయింట్స్ దగ్గర, అలాగే ఇక్కడ చంకలలో కూడా అండి. తర్వాత కాళ్ళకండి. మార్నింగ్ పిల్లలు లేవగానే ఒకసారి, స్నానానికి ముందు ఒకసారి, సాయంత్రం మొహం కడిగేటప్పుడు ఒకసారి అలా చేసుకోవాలండి. మళ్ళీ చిన్న చిన్నపిల్లలు కాళ్ళు చేతులు ఆడిస్తుంటారు కదండి, వాళ్ళకి ఇలా కాళ్ళు చేతులు రాయడం వల్ల వాళ్ళు రిలీఫ్గా అవుతారు, యాక్టివ్గా ఆడుకుంటారండి. ఇంకా ఇలా రాస్తే సరిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా రాయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.